నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అనేవారు. మరి గత ప్రభుత్వ హయాంలో వారి అందరికీ కూడా న్యాయం జరిగిందా? డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి కోడికత్తి సీను వరకు కూడా ఎటువంటి సంఘటనలు జరిగాయో మనకు తెలిసిందే. మరి వీరందరి తరపున కూడా పోరాడారు అమరావతి బహుజన జేఏసీ అధ్యక్షులు balakotaiah గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా బడుగు బలహీన వర్గాలకి ఏ విధంగా న్యాయం జరిగింది? డాక్టర్ సుధాకర్ గారిని మొదలు పెట్టుకొని కోడికత్తి సీను వరకు కూడా ఎటువంటి సంఘటనలు జరిగాయో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతా కూడా చూస్తూనే ఉన్నారు. వారందరి తరపున కూడా మీరు పోరాడారు, పోరాడుతూనే ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి సంఘటనలు ఏమన్నా జరిగాయా? ఒకవేళ జరిగితే మీరు పోరాడారా?
గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వ పరిపాలనలో, ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో దళితుల మీద జరిగిన దాష్టీకాల మీద డాక్టర్ సుధాకరో, అచ్చెన్నో, డ్రైవర్ సుబ్రహ్మణ్యమో మూత్ర విసర్జనలో మానభంగాల మీద మీరు మాట్లాడారుగా balakotaiah గారు. మరి ఆ ప్రభుత్వం పోయింది కదా, మరి ఇప్పుడు మీరు కళ్ళగన్న ప్రభుత్వం వచ్చింది కదా, మీరు కోరుకున్న చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, లోకేష్ గారు వచ్చారు కదా, మరి ఈ ప్రభుత్వంలో కూడా ఏమన్నా అలాంటి సంఘటనలు ఏమన్నా జరుగుతున్నాయా? జరిగితే మీరు స్పందిస్తారా అని మీరు అడుగుతున్నారు. మేము ఖచ్చితంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క తాత్విక పునాదుల్లో నుంచి పుట్టిన వాళ్ళు. మా దేహం అంబేద్కరిజం. వేల ఏళ్ల క్రితం ఈ గడ్డ మీదే పుట్టాను, ఈ గడ్డ మీదే చంపబడ్డాను. పునరపి జననం పునరపి మరణం. నాకు కర్మ సిద్ధాంతం తెలియదు కానీ మళ్ళీ మళ్ళీ పుట్టిన చోటనే చంపబడుతున్నాను అన్న కలేకూరి ప్రసాద్ గారి యొక్క దార్శనికతలోంచి అడుగుపెట్టిన వాళ్ళం. ప్రజారాజధాని అమరావతి ఉద్యమంలో మేము జగన్మోహన్ రెడ్డి అనే రైలు బండికి ఎదురు ఎందుకు వెళ్ళామంటే మా తాత్విక పునాదులవి. పదవి కోసమో, ఒక ఎమ్మెల్యే కోసమో, అందలాల కోసమో ఉద్యమాలు చేసిన వాళ్ళం కాదు. ఖచ్చితంగా ప్రజాభీష్టం కోసం ఉద్యమాలు చేసిన వాళ్ళం. ఒక రచయిత అంటాడు, నేను కత్తికి మిల్లీమీటర్ దూరంలో నిలబడ్డా, నా చావు మిల్లీమీటర్ దూరంలో ఉంది, అయినా నా పోరాటం నిరంతరం మృత్యువుతోనే అంటాడు. నిజానికి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకు తెలుసండి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మేము చంపబడాలి. అసలు లెక్క ప్రకారంగా డాక్టర్ సుధాకర్ ఫోటో పక్కన balakotaiah ఫోటో ఉండాలండి. మీకు మాట చెప్పిన శ్రావణ్ గారు, డాక్టర్ సుధాకరు, డ్రైవర్ సుబ్రహ్మణ్యం, కోడికత్తి సీని ఈ ఫోటోలన్నీ వేసుకుని వాల్ పోస్టర్లో నేను కడప బయలుదేరా.
కడపకెళ్ళి రౌండ్ టేబుల్ మీటింగ్లు పెట్టడానికి, దళితుల చైతన్యవంతం కలుగజేయటానికి, సుధాకర్ అన్యాయాన్ని తీసుకెళ్ళటానికి వెళ్తుంటే నా మిత్రులు అడిగారు విజయవాడలో, అన్నా నువ్వు పాకిస్తాన్లో పహల్గాం ఉగ్రవాదుల శిబిరానికి వెళ్తున్నాం, కడప అంటే ఆయన అద్దా, తిరిగి వద్దామనేనా లేదా అటు నుంచి అటే పోతావా అని. పోతే పోనివ్వండి, తిరిగి రాకపోయినా పర్వాలేదు అని చెప్పేసి అని కడప వెళ్ళి అక్కడ రౌండ్ టేబుల్ మీటింగ్లు పెట్టి, దళితుల మీటింగ్లు పెట్టి మాట్లాడి వచ్చిన వాళ్ళు. అంటే ఒక విధంగా చెప్పాలంటే చావు ముంగిట్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు. అంటే ఆ రోజు పరిపాలన కూడా అలా ఉంది. మీకు చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నప్పుడు అసలు ఆంధ్రప్రదేశ్ ఊపిరి ఆడలేదండి. నేను గచ్చిబౌలి సభకు వచ్చిన శ్వాస ఆడలేదండి. ఆయనకి ఇండియన్ కబ్బోర్డ్ ఇస్తున్నారు, ఆయనకి చన్నీళ్ళు ఇస్తున్నారు, ఎవరు అగంతకుడు ఉన్నాడు లేదా దోమలు ఉన్నాయి అని అన్నప్పుడు ఒక విధంగా చెప్పాలంటే దేశ విదేశాల్లో కూడా కళ్ళంట నీళ్లు పడ్డారు. మేము కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క శిబిరాలన్నీ కూడా నేను తిరిగిన ఉన్నాను. ఒక ప్రజాస్వామిక వ్యక్తిని అరెస్ట్ చేశారు, పైపించి అది కూడా అల్లిబిల్లి కేసులు, తాడు బంగారం లేని కేసులు. నిజంగా ఆయన ఏదన్నా తప్పు చేసి ఉంటే తప్పు లేదు. వాళ్ళు పెట్టిందే స్కిల్ స్కామ్ డెవలప్మెంట్ కేసు. మొట్టమొదటి వాళ్ళు చెప్పింది మూడు వేల ఐదు వందల కోట్లు, తర్వాత మూడు వందల యాభై కోట్లు, తర్వాత ఇరవై ఏడు కోట్లు. అసలు ఆయనకి ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వకుండా తీసుకెళ్ళిపోయారండి. అంటే అటువంటి భయంకరమైన వాతావరణం జరిగింది. అందులో మా దళితులందరూ సమిధులయ్యారు. దానికి వ్యతిరేకంగా పోరాటాలు కూడా చేశాం. కానీ ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లకు సంబంధించిన ఇప్పుడు ఎట్టయితే మద్యం స్కామ్ ఎట్టయితే ఆంధ్రప్రదేశ్లో కనిపించకూడదని మనం అనుకుంటున్నామో, అమరావతిలో జరిగిన దాష్టీకాలు మళ్ళీ అమరావతిలో కనిపించకూడదని ఎట్టనుకుంటున్నామో, పోలవరంలో జరిగిన నష్టం మళ్ళీ పోలవరంలో కనిపించకూడదని ఎట్టనుకుంటున్నాము, అన్ఎంప్లాయ్మెంటు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో నిలబడాలి, అన్ఎంప్లాయ్మెంట్ ఉండకూడదని ఎట్టనుకుంటున్నాము, సంక్షేమ పథకాలు గత గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం అన్ని సంక్షేమ పథకాలు ఫుల్ స్టాప్ పెట్టాడు, ఆపేశాడు. ఏ దశాబ్దాలుగా ఉన్న సంక్షేమ పథకాలు ఎస్సీలవి, ఎస్టీలవి, బీసీలవి, మైనార్టీలవి ఇవన్నీ ఆపేసేసి కేవలం బటన్ నొక్కుంటూ కూర్చున్నాడు. ఇక ఇవే నా పథకాలని చెప్పాడు. ఆ పథకాలను మళ్ళీ ఇప్పుడు ఎస్సీలకి బీసీలకి ఈ ప్రభుత్వం మళ్ళీ దరఖాస్తులు కోరుతుంది, రుణాలు ఇచ్చే ప్రయత్నం చేస్తుంది, బ్యాంకులకు చెప్తుంది.
Thank you sir.